హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. బోడ కాకరకాయల ఫ్రై అయితే చేసుకుందామండి. వీటిని బోడ కాకరకాయలు అంటారు, మళ్ళీ ఆ కాకరకాయలు కూడా అని అంటారండి. చాలామంది బోడ కాకరకాయలే అంటున్నారు. ఇంకా మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి, బోడ కాకరకాయలు ఆ కాకరకాయలు. ఇప్పుడైతే బోడ కాకరకాయని మంచిగా నీట్గా కడిగేసుకొని ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాక దీంట్లోకి అయితే ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్ లాగైతే కట్ చేసి పెట్టుకోవాలి. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది బుడకాకరకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా మనకి ఏ సీజన్లో దొరికాయి ఆ సీజన్లో చేసుకుంటే ఇంకా చాలా హెల్తీ కదండి. ఇంకా బుడకాకరకాయ సీజన్ అయితే అయిపోతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇలా అయితే మీకు చాలా చాలా నచ్చుతుంది. ఇంకా ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం దీంట్లోకి అయితే కొంచెం ఆవాలు ఇంకా జీలకర్ర అయితే వేసుకోవాలా. ఇవి ఫ్రై చేసుకోవాలండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మీకైతే నా వంట నచ్చితే, నా షార్ట్స్ అన్నీ నచ్చితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఇవి చిట్పట్ అన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా దీంట్లో అయితే వేసుకోవాలండి. కర్రీ కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు అయితే ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఇంకా బొడకాకరకాయ చాలామంది ఇత్తులు తీసేసి వండుకుంటారు, అలా అస్సలు వండకూడదండి. ఇత్తులు ఉంటేనే ఇది కర్రీ స్పెషల్ అండి. ఇత్తులతోనే మనకైతే గింజలతోనే కర్రీ అయితే టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆనియన్స్ మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలా. ఇంకా మనం ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక మనం దీంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పసుపు యాడ్ చేసుకున్నాక ఇంకా ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఆనియన్స్ కొంచెం ఎల్లిపాయ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లోకి అయితే. ఇంకా నేనైతే కొంచెం ఇంట్లోనే తయారు చేసుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే దీంట్లో వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలండి. మనకు ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాకనే మనము కట్ చేసి పెట్టుకున్న బుడకాకరకాయలని దీంట్లోకి వేసుకోవాలా. ఇంకా ఆపకూడదు, ఎందుకంటే అడుగంటుతుంది కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఆనియన్స్ని కలుపుతూ ఉండాలా. మనకి ఎప్పుడైతే ఆనియన్స్ వేగితే మనకు ఆయిల్ అనేది కొంచెం డివైడ్ అయిపోతుంది. ఇలా ఇప్పుడు మనకు మంచిగా ఆనియన్స్ అయితే వేగాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బుడకాకరకాయ ముక్కలన్నీ దీంట్లో అయితే వేసేసుకోవాలా. ఇలా అయితే బోడకాకరకాయన్ని దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇత్తులు అయితే అస్సలు తీయకూడదండి దీంట్లోకి అయితే. ఇత్తులతోనే కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇలా మొత్తం అయితే బోడకాకరకాయలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్నాక మనమైతే ఇప్పుడైతే ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకోవాలా. ఎందుకంటే మనకి ముక్క అనేది మంచిగా కొంచెం మెత్తగా అవుతుంది. ఇలా మగ్గించుకున్నాక ఇంకా మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇంకా మనకైతే అడుగంటకూడదు. ఇలా అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. మనం ఇలా మన కింద అడగట్టకుండా ఉండాలన్నా ఒక చిన్న టెక్నిక్ ఉందండి. ఇంకా అది కూడా చూపిస్తాను మీకైతే. ఇంకా అందరికీ తెలిసిందే, స్పెషల్ ఏం కాదు. ఇలా కలిపినాక మనమైతే ఇలా మూత పెట్టేసుకొని మనం మూత మీద కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలా పోసుకుంటే మనకి కర్రీ అనేది కింద అడుగంటది, మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటైతే ట్రై చేసి చూడండి. మూత మీద అయితే వాటర్ పోసేయండి. ఇంకా ఇదైతే ఓల్డ్ మెథడే అండి, అందరికీ తెలుసు ఈ పద్ధతి. జస్ట్ నేనైతే కొత్తగా చూపిస్తున్నాను. ఇంకా ఇలా మూత తీసినాక వాటర్ తీసేసినాక ఇంకా మనకు మంచి ముక్కలు ఉడికినాక దీంట్లోకి మనం సరిపడేంత కారము, సాల్ట్ అయితే వేసుకున్నాం. దీనిలో నేను పచ్చిమిర్చి వేయలేం కాబట్టి కారం అయితే చూసి వేసుకోండి. నేనైతే ఒక 1.5 స్పూన్ 2 స్పూన్స్ అయితే కారం వేసాను. ఇంకా సాల్ట్ కూడా దీంట్లో 1.5 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కర్రీ అయితే సూపర్ టేస్టీ ఉంటుందండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమేమో shannuyashuvlogs. Shannu అంటే తెలుసు కదండి పెద్దోడు, చిన్ను అంటే యశు, చిన్ను అంటే చిన్నోడు. ఇంకా వాళ్ళ నేమ్స్ మీదనే మన ఛానల్ ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలా అయితే మొత్తం కలిపినాక కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచిగా ఫ్రై అవుతుంది, లేకపోతే ముక్కలు మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇంకా కొంచెం సేపు మూత పెట్టుకున్నాక ఇంకా తర్వాత అసలు మూత పెట్టుకోకూడదు. మూత పెట్టుకుంటే మళ్ళీ మొత్తానికి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం మనం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇంకా నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేనైతే ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. ఇంకా చివరిలో కొంచెం సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే మనకి సూపర్ టేస్టీగా ఉండే బోడ కాకరకాయ లేక ఆకాకరకాయ ఫ్రై అయితే రెడీ అవుతుందండి. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే వాళ్ళైతే ప్లీజ్ అండి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి మన టేస్టీ టేస్టీ అయిన బోడ కాకరకాయ ఫ్రై. మీకు నచ్చితే please subscribe my channel. Thank you, bye.